గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండలం సిర్సవాడ గ్రామానికి చెందిన గొర్ల కాపర్లు ఆంజనేయులు, చిన్న మల్లయ్య దుందుభి నదిలో చిక్కుకుపోవడంతో వారిని రక్షించడానికి జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వారిని పర్యవేక్షిస్తూ సోమశిల నుండి నాటు పడవలు, మత్స్యకారులను రప్పించడం, వారిని సురక్షితంగా రక్షించడం జరిగింది. అనంతరం ఉదయం నుంచి రాత్రి వరకు పర్యవేక్షిస్తున్న జిల్లా కలెక్టర్ని, జిల్లా ఎస్పీని, అధికారులను గ్రామస్తులు, కుటుంబీకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఏ అవసరం కట్ట, ఆ కట్ట కాంత చాలే.
గొప్పనే, గ్రేట్ వాళ్ళకి డేర్నెస్. ఈ ఫ్లోలో పోవాలంటే మామూలు విషయం కాదు, ధైర్యం ఉండాలి.
ఈ మన ఈ నాలుగు మంది, ఇంకా ఎవరు వచ్చారు వాళ్ళతో పాటు?
మేము ఆరు మంది వచ్చాం సార్.
ఆరు మంది.
ఆరు మంది వచ్చాం. వాళ్ళు ఇప్పుడు వస్తా అని చెప్పారు సార్, 5 నిమిషాలు వస్తున్నారు. ఇంకా వస్తలేరు. మేము నడి మధ్యలో ఈడ ఫస్ట్ స్టాప్ కూడా ఆపుకుంటే మా మంచిగా ఆడికి పోయినా మేము మడికట్లకు, అక్కడ మడికట్లకు పోయినా మళ్ళా.
గంట ముందు నుంచి అది కొట్టుకుంటా. మీ నలుగురు మళ్ళీ పిలుస్తాం మేము. కలెక్టరేట్కి పిలిచి మీకు రివర్ ఓవర్ఫ్లో వల్ల ఒక ఇద్దరు కాపర్లు అక్కడ చిక్కుకోవడం జరిగింది. సో తర్వాత మనము ఆ సోమశిల నుంచి ఒక నలుగురు ఫిషర్మెన్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ పట్టీలు అంటారా, ఆ పట్టీలు తీసుకొచ్చి కూడా వీళ్ళను రెస్క్యూ చేయడం జరిగింది. సో వాళ్ళిద్దరు ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఇక్కడ రెస్క్యూ చేయడం జరిగింది. నేను ఎస్పీ గారు ఇక్కడే ఉండి కూడా మానిటర్ చేసి దీన్ని సక్సెస్ చేసినాం. సో ఇంత సాహసోపేతంగా చేసిన ఈ ఫిషర్మెన్ వాళ్ళకు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఒక అప్రిసియేషన్ రేపు లేదా ఎల్లుండి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి పిలిచి వాళ్ళకి సన్మానించడం కూడా జరుగుతుంది. Okay, so thank you.
Okay sir.
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన జిల్లాకి వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. మనకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు రాత్రి కూడా బాగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. రేపటి కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీరు చూసారు, చాలా వర్షాలు పడి చాలా ప్లేసెస్లో కూడా రోడ్డు దాటడానికి లేకపోతే కొన్ని ప్లేసెస్లో క్రాసింగ్స్లో ఓవర్ఫ్లో అవ్వడం జరిగింది. అటువంటిది ఎక్కడ ఉన్నా దయచేసి ప్రజలు ఎవరు కూడా క్రాస్ చేయకూడదు. జిల్లా యంత్రాంగం తర్వాత అక్కడ రెవెన్యూ స్టాఫ్, పోలీస్ స్టాఫ్ కూడా ఉండడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ రోడ్డు మీద వాటర్ వస్తున్నప్పుడు, అట్లాంటివి వస్తున్నప్పుడు వాటిని క్రాస్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈరోజు రేపు మనకి వర్షాలు ఉన్నాయి కాబట్టి అత్యవసరం అయితే తప్ప మీరు ఇంటి నుంచి బయటికి రాకుండా ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప రాకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి మండల్ లెవెల్లో అట్లనే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న కంట్రోల్ రూమ్ 0850023001 number ఉంది. ఈ నెంబర్కి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా లేకపోతే ఓవర్ఫ్లో ఉన్నా అట్లా వాటర్ వస్తున్నాయి దయచేసి ఈ రోజు రేపు కూడా బయటకు ఎటువంటి ఇష్యూ చేసినప్పుడు ఎటువంటి చాలా మనకి ఇంకొకటి రేపు స్కూల్స్కి కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తే ప్రజలందరూ కూడా దీన్ని గమనించి పాటించాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం. అది ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా చెప్పారు. అది అందరు ప్రజలు కొంచెం ఇది ప్రికాషన్ ఫాలో చేయాలి. అన్నెసరీ వితౌట్ ఎనీ రీజన్ బయటకి రావద్దు. ఈరోజు కూడా మన ఇక్కడ నాగనూలు ఏరియాలో ఒక పర్సన్కి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ చేశారు. ఇంకా ఈరోజు ఇక్కడ తాడూరు సిర్సవాడలో కూడా అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి, మీడియా మిత్రులు కూడా ఇక్కడ వచ్చి అందరూ ఒకటి 2 పర్సన్కి ఇక్కడ సక్సెస్ఫుల్గా రెస్క్యూ చేయడం జరిగింది. సో అందరు డిపార్ట్మెంట్ అది మంచి పని చేస్తున్నారు. ఈ డిఫికల్ట్ డిజాస్టర్ సిచ్యువేషన్లో కూడా అది మంచి పని చేసి అన్ని ప్రజలకు సహకారం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అది కొంచెం కలెక్టర్ గారు చెప్పారు, అది ప్రికాషన్ ఫాలో చేయండి. ఈ రోజు నైట్లో రేపు కూడా అది మన హై వర్షం అది ఛాన్సెస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ వితౌట్ ఎనీ రీజన్ బయటకు రావద్దు. అండ్ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంది, ఏదైనా ఓవర్ఫ్లో అయితే అప్పుడు ఇమీడియట్గా మన కంట్రోల్ రూమ్లో తర్వాత లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళపైన ఖచ్చితంగా మన సైడ్ నుంచి యాక్షన్ చేస్తాం. Thank you.